రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
Now, Jeevamrutham spray. Spraying of Jeevamrutham on standing crop.
జీవామృతం పిచికారి.
The first spray 21 days after the plantation.
మొదటి పిచికారి
The
నాటిన 21 రోజుల తరువాత
100 liter water, 5 liter filter Jeevamrutham.
100 లీటర్ల నీటిలో 5 లీటర్ల వడకట్టిన జీవామృతాన్ని కలిపి పిచికారీ చేసుకోవాలి.
The second spray 21 days after the first one.
రెండవ పిచికారి మొదటి పిచికారీ చేసిన 21 రోజుల తర్వాత.
150 liter water plus 10 liter filter Jeevamrutham.
రెండవ పిచికారి మొదటి పిచికారీ చేసిన 21 రోజుల తర్వాత 150 లీటర్ల నీటిలో 10 లీటర్ల జీవామృతాన్ని కలిపి పిచికారీ చేయాలి.
The third spray 21 days after the second one, 200 liter water plus 20 liter of the filter Jeevamrutham.
మూడవ పిచికారి రెండవ పిచికారీ చేసిన 21 రోజుల తర్వాత 200 లీటర్ల నీటిలో 20 లీటర్ల వడకట్టిన జీవామృతాన్ని కలిపి పిచికారీ చేసుకోవాలి.
The fourth spray 21 days after the third one.
నాలుగవ పిచికారి మూడవ పిచికారీ చేసిన 21 రోజుల తర్వాత
The spray should be done on the main crop and intercrop also simultaneously.
పిచికారీ ముఖ్య పంటతో పాటు అంతర పంటల పైన కూడా చేయాలి ఒకేసారి.
The fourth one, 200 liter water plus 5 liter sour buttermilk, 8 to 9 days old.
200 లీటర్ల నీటిలో 5 లీటర్ల పుల్లటి మజ్జిగ, దాదాపు 8 నుంచి 9 రోజుల పాత మజ్జిగను 5 లీటర్లు 200 లీటర్ల నీటిలో కలిపి ఎకరాకి చొప్పున పిచికారీ చేయాలి.
The fifth spray 1 month after the fourth one,
నాలుగవ పిచికారీ చేసిన నెల రోజుల తర్వాత ఐదవ పిచికారీ
200 liter water plus 20 liter of the Jeevamrutham. Jeevamrutham should be filtered first by the cloth, then will be utilized.
పిచికారీ చేసే ప్రతిసారి కూడా జీవామృతాన్ని ముందు బట్టతో బాగా వడకట్టి ఆ తర్వాత పిచికారీ చేయాలి. ఇక ఐదవ పిచికారీ నాలుగవ పిచికారీ చేసిన నెల రోజుల తరువాత 200 లీటర్ల నీటిలో 20 లీటర్ల బాగా వడకట్టిన జీవామృతాన్ని కలిపి పిచికారీ చేయాలి.
Then onward, every month after this fifth, every month after this fifth spray, at the interval of every 1 month, this schedule 200 liter water, 20 liter Jeevamrutham should be continued up to the fruit setting stage.
ఇలా 5వ నెలలో 4వ నెల తర్వాత ఒక నెల తర్వాత 200 లీటర్ల నీటికి 20 లీటర్ల వడకట్టిన జీవామృతాన్ని ఏదైతే కలిపి పిచికారీ చేస్తామో ఇదే మోతాదును 6వ నెల నుంచి నెలకు ఒకసారి కాయ ఏర్పడే పిందె ఏర్పడే వరకు కొనసాగించాలి.
After the fruit setting started, that means just the fruits are set in the initial period of the fruit setting. 15 days after the fruit setting, the first spray.
ఈ పిందెలు కాసిన తరువాత 15 రోజులకు మొదటి పిచికారీ.
Spray should be done on the fruits and the leaves also simultaneously.
ఈ పిచికారీని ఆ పిందెలు మరియు ఆకుల మీద కూడా పడే విధంగా చేయాలి.
200 liter water plus 5 liter filter Jeevamrutham.
200 లీటర్ల నీటిలో 5 లీటర్ల వడకట్టిన జీవామృతం.
The second spray, 15 days after the first one.
మొదటి పిచికారీ చేసిన 15 రోజుల తర్వాత రెండవ
All the spray should be done on the both the leaves and fruits.
పిచికారీ మొదలుపెట్టాము. ఇక నుంచి అన్నీ కూడా ఆకులు మరియు కాయల మీద కూడా పిచికారీ చేయాలి.
Second spray, 200 liter Saptadhanyankur Kashayam without mixing the water as it is. Don't dissolve the water. 200 liter Saptadhanyankur Kashayam.
200 లీటర్ల సప్తధాన్యాంకుర కషాయం ఒక ఎకరానికి. మొదటి పిచికారీ అంటే పిందె కాసిన తర్వాత రెండవ పిచికారీ, మొదటి పిచికారీ చేసిన 15 రోజుల తర్వాత 200 లీటర్ల సప్తధాన్యాంకుర కషాయం.
The third spray, 15 days after the second one,
రెండవ పిచికారీ చేసిన 15 రోజుల తర్వాత మూడవ పిచికారీ
200 liter water plus 10 liter filter Jeevamrutham.
200 లీటర్ల నీటిలో 10 లీటర్ల వడకట్టిన జీవామృతం.
200 liter water plus 10 liter Jeevamrutham. We are going to increase the intensity now of the Jeevamrutham.
ఇకపైన జీవామృతం మోతాదును పెంచాలి.
The fourth spray, 15 days after the third one,
నాలుగవ పిచికారీ, మూడవ పిచికారీ చేసిన 15 రోజుల తర్వాత
200 liter water plus 5 liter sour buttermilk. Sour buttermilk should be taken 8 to 10 days old.
200 లీటర్ల నీటిలో 5 లీటర్ల పుల్లటి మజ్జిగ, 8 నుంచి 10 రోజుల పాతదైనటువంటి ముందుదైనటువంటి పుల్లటి మజ్జిగను కలిపి పిచికారీ చేయాలి. నాలుగవ పిచికారీ.
The fifth spray, 15 days after the fourth one,
నాలుగవ పిచికారీ చేసిన 15 రోజుల తర్వాత ఐదవ పిచికారీ
200 liter water plus 15 liter Jeevamrutam.
200 లీటర్ల నీటికి 15 లీటర్ల జీవామృతాన్ని కలిపి పిచికారీ చేయాలి. ఇవన్నీ కాయ కాయడం మొదలైన తర్వాత చేస్తున్న పిచికారీలు.
The sixth spray, 15 days after the fifth one,
ఐదవ పిచికారీ చేసిన 15 రోజుల తర్వాత ఆరవ పిచికారీ
200 liter Saptadhanyankur Kashayam as it is without dissolving the water.
200 లీటర్ల సప్తధాన్యాంకుర కషాయాన్ని ఉన్నదున్నట్లుగా నీటిలో కలపకుండా.
Seventh spray, 15 days after the sixth one,
ఆరవ పిచికారీ చేసిన 15 రోజుల తర్వాత ఏడవ పిచికారీ
200 liter water plus 20 liter of the filter Jeevamrutam.
200 లీటర్ల నీటిలో 20 లీటర్ల వడకట్టిన జీవామృతం.
And the last spray, 15 days after the seventh one,
ఏడవ పిచికారీ చేసిన 15 రోజుల తర్వాత చివరి పిచికారీ ఎనిమిదవ పిచికారీ
200 liter Saptadhanyankur Kashayam as it is without dissolving the water.
200 లీటర్ల సప్తధాన్యాంకుర కషాయం నీటిలో కలపకుండా ఉన్నదున్నట్లుగా.
You will get fantastic, marvelous fruit production, quality base and export quality.
ఇలా చేయడం వల్ల మీకు అద్భుతమైనటువంటి పళ్ళ దిగుబడి వస్తుంది. ఎంతో నాణ్యమైన ఎగుమతి రకానికి చెందినటువంటి పళ్ళు పండుతాయి.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.